జై శ్రీమన్నారాయణ భగవద్బంధువులందరికీ. ఈ వీడియోలో మీ అందరికీ పరిచయం చేస్తున్న ఓ అద్భుత కార్యక్రమం 108 రోజుల హరే రామ నామ సంకీర్తన కార్యక్రమం. తనను చూడండి, శారద నాకు అత్యంత ఆత్మీయ భగవద్బంధువు. అయితే చిన్నలింగాయపాలెం గ్రామం అంటారనమాట. ఇది ఎక్కడో పెద్ద పట్టణంలోనూ ఒక మండల గ్రామంలో కూడా కాదండి. మా కాకుమాను మండలంలో చిన్నలింగాయపాలెం అనే గ్రామంలో ఈ 108 రోజుల హరే రామనామ సంకీర్తన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆల్రెడీ 70 రోజులు పూర్తయ్యాయి అన్నమాట. ఈ పాడుతున్నటువంటి శారద మరి హైదరాబాదులో మామూలుగా నివాసం ఉంటారు. వీళ్ళ పుట్టిల్లు అంటే పుట్టిన ఊరు చిన్నలింగాయపాలెం అన్నమాట. తను అక్కడ గత దాదాపు 20 సంవత్సరాల క్రితమే సాయిబాబా దేవాలయాన్ని నిర్మాణం చేశారు వీళ్ళ అమ్మగారు. మీకు కీర్తన జరుగుతూ ఉన్న వీడియో పెట్టి నేను వివరాలు చెప్తున్నాను అన్నమాట. అయితే ఆ గ్రామంలో అప్పటి నుండి కూడా వాళ్ళ అమ్మ కోరిక మేరకు తనకి కూడా పూర్తి భక్తి విశ్వాసాలు ఉన్న నేపథ్యంలో ప్రతి సంవత్సరం వచ్చి సమ్మర్లో ఒక ఏకాహం చేసి అది చక్కగా గ్రామంలో వారందరి సహకారం అలాగే ఇంకా భజన మండలి అందరిని పిలుచుకుని చేసి వెళుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఏం జరిగిందంటే, అలాగే అంటే డేట్స్ చెప్పటం లేదు కానీ సప్తాహం ముందు మొదలుపెట్టింది. అది అయిపోగానే ఎందుకో తనకు ఆ ముందు రోజు రాత్రి అనిపించిందట. మరి మేము కూడా అసలు ఆశ్చర్యపోయాం తను చెప్తుంటే ఈ విషయాన్ని. మామూలుగా మేము తను దాదాపు 25 సంవత్సరాల క్రితమే మాకు గురువుగా ఉన్నటువంటి శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామీజీ వారి వద్ద 25 సంవత్సరాల క్రితమే తను మంత్రోపదేశం తీసుకుందనమాట. మన ధనుర్మాసంలో మరి మంగళగిరిలో ఉన్నప్పుడు వచ్చి అక్కడ పాదపూజ అది కూడా తను నిర్వహించుకుంది చక్కగాను. ఆ నేపథ్యంలో ఆ సప్తాహం సాయిబాబా సప్తాహం అయిపోగానే అనిపించిందిట, రేపు ఉదయం హారతి అయితే ఎందుకు నేను చేయించటం, స్వామికి సంకల్పం అయితే నా చేత చేయిస్తాడు కాబట్టి చేస్తాను అని తనకు తనే అనుకున్నదట. విచిత్రం అండి, ఎవరికి తెలియదు, మేమంతా ఆశ్చర్యపోయాము. తెల్లవారి ఆ హారతి అయిపోగానే ఆ చేసే వాళ్ళని అక్కడే కూర్చోబెట్టేసి ఇప్పుడు ఒక 2 పాటలు పాడిన తర్వాత మళ్ళీ ఇది 108 రోజులు హరే రామనామ సంకీర్తన చేయాలనేది నాకు కలిగింది. మీరందరూ సహకరించేటట్లయితే, మీరు మరి ఉండి తోడ్పడేటట్లయితే ఇది చేద్దాము అనిందట. ఇక ఖర్చు ఏమిటి, ఎంత అవుతుంది, అసలు ఎలా ఏమిటనే ఆలోచన ఇక ఎవరికి ఏమీ రాని విధంగా తను వివరణ చెప్పేసిందిట. సరే, ఇందులో అప్పటికి అయిపోయింది వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఉంటామన్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ గ్రామంలోనే 2 భజన మండళ్ళు ఉన్నాయండి. మరి ఆ 2 భజన మండళ్ళ వాళ్ళు సరే నువ్వు ఇంత కార్యక్రమం చేయడానికి తలపెడితే మాకేమి ఇబ్బంది ఉందమ్మా అన్నారుట. ఇక అలా కలిసేసి అందరూ కలిపి 6 బ్యాచ్లు, 6 4 24 గంటలు ఈ విధంగా నిరాఘాటంగా దాదాపు ఇప్పటికి 72 రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది. మేలో పూర్ణాహుతి కూడా ఉందన్నమాట. 108 రోజులు పూర్తయి. అయితే నాకు కొంచెం నేను ఈ మధ్యకాలంలో ఇంటి దగ్గర ఉన్న పనుల ఒత్తిడితోటి ఎక్కడికి కొంచెం కదలటం కష్టమైంది. అక్క రాలేదు రాలేదు అంటూనే ఉన్నా కానీ ఈరోజు ఇంకా అసలు స్వామిని వెనకేయటం ఇన్ని రోజులు కరెక్ట్ కాదని నాకే అనిపించింది. ప్రొద్దున్నే మా బాబుని అడిగేసి ఇంకా ఆయన తీసుకొచ్చి వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడన్నమాట. ఇంకా వచ్చి అప్పుడు నుంచి ఆ పాడే వాళ్ళందరి దగ్గర అప్పుడు కాసేపు అప్పుడు కాసేపు కూర్చుంటూ, అలాగే శారదతోటి మాట్లాడుతూ, ఆ వంట ఏర్పాట్లు అవన్నీ చూస్తూ, అసలు ఒక చేతి మీద ఇలా ఎలా చేస్తున్నావు అమ్మాయి అంటూ <laughs> ఇవి సమయాన్నంతా గడపటం జరిగిందనమాట. అయితే తనకి చాలామంది జనం ఉన్నారా లేరా, చాలామంది వస్తున్నారా లేరా అనేది కాకుండా మైకులు మాత్రం సిస్టమ్ చక్కగా ఉందన్నమాట. ఘంటాపాఠంగా ఎంత క్లారిటీగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే నేను వెళ్ళిన రోజుకి డోలక్కులు లేవు, ఒక్క డోలక్ అతనే ఉన్నాడు. అందువల్ల అతను వాయించిన సమయంలో నేను కూడా వంతకు కూర్చున్నా కాబట్టి నేను వీడియో తీయలేదు. కానీ చక్కగా కీర్తన మాత్రం వీళ్ళు సిస్టమేటిక్గా పాడేవాళ్ళు ఉండి నామ సంకీర్తన చేస్తున్నారన్నమాట. ఒక నలుగురు నలుగురు చొప్పున బ్యాచ్లు. ఊళ్ళో వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ మంది వచ్చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ఊళ్ళో సమాజం అనేసరికి ఆ 14-15 మంది వరకు ఉంటారు కదా, వాళ్ళు వస్తున్నారు. అవన్నీ నేను క్లారిటీగా తీయలేదు, కానీ ఊరికే వివరం చెప్పడానికి మాత్రమే ఈ వీడియోని నేను ఉపయోగించుకుంటూ మీతో ఈ అనుభవాన్ని పంచుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మరలా ఇంకొక వీడియో తీసినప్పుడు క్లారిటీగా పెడతాను. అయితే మన భగవద్బంధువులందరికీ కూడా నేను తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, స్వామి మీద అచంచలమైన ప్రేమ, భక్తి, విశ్వాసాలు ఉన్నప్పుడు ఏదైనా సరే సాధ్యమే అని అనిపించింది. నేను కూడా చాలా ప్రేరణ పొందాను తన నుంచి. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.